వచ్చి మన భాస్కర్ వెనకరా, భాస్కర్ వెనకరా.
ఏంటి ఫోటో ఆయన వెనక్కి రాసుకుంటే మేడం చేతికి డబ్బులు ఇచ్చి పెట్టరు కదా.
అయ్యా, చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎన్నికల్లో వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతారని చెప్పారు. అంటే మూడు వేలది నాలుగు వేలు.
అయ్యా మీరు వెనక్కి రండి,
అలాగే ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెలది కలిపి మరో మూడు వేలు, అంటే ఆ నాలుగు వేలకి మూడు వేలు కలిపి ఏడు వేలు మీకు పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు మీ పెద్ద
వెనక్కి రండి.
మేడం గారు ఒకసారి చూడండి.
కొడుకుగా పంపించారు. నెలకి నాలుగు వేలు ఇస్తానన్నారు. గత మూడు నెలలు కలిపి ఏడు వేలు మీ పెద్ద కొడుకుగా చంద్రబాబు నాయుడు గారు మీకు పంపించారు. ప్రతి నెల ఈ నాలుగు వేల రూపాయలు
శిరీషమ్మ నాయకత్వం, నాయకత్వం.
గత మూడు వేలు ఈ మాట ఇచ్చింది ఏప్రిల్ నెల కాబట్టి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్ పెద్ద కొడుకుగా మీకు.
చేయి పడిపోతుంది, ఫ్రేమ్ కట్టుకొచ్చి పైకి తీసుకో మేడం.
చేతి అండి గురువు గారు.
మనిషి ఒకరు పెన్షన్ ఇస్తే అందరూ ఒక్కొక్క అయిపోయింది.
దాదాపు అరవై ఐదు లక్షల మందికి పెంచిన హామీతో పాటు గత మూడు నెలలు కలిపి ఒక్క కుటుంబానికి ఏడు వేలు ఇవ్వడం అన్నది భారతదేశ చరిత్రలోనే ఎప్పుడు లేదు. ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లని ఈరోజు ప్రజలకు ఇచ్చిన హామీగా మరి ముఖ్యమంత్రి ఎంత బాధ్యతగా ఉన్నారంటే ఈరోజు ఉదయం ఆరున్నరకే ఆయన ఆయన తాడేపల్లి దగ్గర ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కుటుంబానికి ఒక ముఖ్యమంత్రి వెళ్ళి ఇచ్చారు. ప్రజలందరికీ ఒక రాజకీయ నాయకురాలుగా కాదు, ఒక సామాన్య ఆంధ్ర రాష్ట్ర పౌరురాలుగా ఒకటే మాట, బెడ్రూముల్లోంచి కదలని ముఖ్యమంత్రి కాదు, ప్రజల మధ్య ప్రజలతో ప్రజల కోసం బ్రతికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. హామీలని పూర్తి చేయడంలోని ఎన్డీ ఎన్డీఏ కూటమి ముందుంటుందని చెప్పడానికి మొట్టమొదటి హామీ ఈ రోజు మొదలైంది. ప్రతి ఒక్క హామీ ఇదే రీతిగా ప్రజలకు చెప్పినట్టు నూటికి నూరు శాతం అమలు చేయబోతుంది ఎన్డీఏ కూటమి.
ఆనంద్ మయూరి.
ఇది లేదు.
ఎవరు ఎవరు పెన్షన్ ఎవరికి? ఆవిడకి.
చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు చేస్తానన్నారు.
వీడో
ఆ నాలుగు వేలతో పాటు గత మూడు నెలలది కలిపి ఏడు వేల రూపాయలు ప్రతి ఇంటికి ఆయన ముఖ్యమంత్రిగా ఆయన ఇచ్చిన మొదటి హామీని ఇవాళ నెరవేర్చారు.
అంటే పక్క పక్క రారా. ఓ మీదకి వెళ్ళి. Okay okay sir.